గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు అక్రమాలకు అడ్డాగా మారింది. జనం సొమ్ము కొట్టేయడమే పనిగా పెట్టుకున్న కొందరు మోసగాళ్లకు బ్యాంకు యంత్రాంగం సహకరిస్తోంది. నకిలీ పాసుపుస్తకాలు, నకిలీ ఆధార్ కార్డులు పెట్టి భారీగా బ్యాంకు సొమ్మును నొక్కేశారు. తాజాగా శీతల గోదాములో మిర్చిని చూపించి తీసుకున్న రుణంలో అవకతవకలు వెలుగులోకి వచ్చాయి. వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలపై సమగ్ర విచారణకు ప్రభుత్వం సిద్ధమవుతోంది.
రైతులు, మహిళా సంఘాలకు ఊతంగా నిలవాల్సిన గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు కొందరు రాజకీయ నేతలు అక్రమార్కులకు ఏటీఎంలా మారింది. వైసీపీ పాలనలో సొసైటీలకు ఎన్నికలు నిర్వహించకుండా పాలక వర్గాలను నామినేట్ చేయడంతో అక్రమాలకు పునాది పడింది. అప్పటి చైర్మన్ సహా కొందరు వైసీపీ నేతలు చేసిన అక్రమాల తీగలాగితే డొంక కదిలినట్లు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. నకిలీ ఆధార్ కార్డులు, పట్టాదారు పాసుపుస్తకాలు పెట్టి కోట్ల రూపాయలు కొల్లగొట్టిన వైనం బయటపడుతోంది. గుంటూరు గ్రామీణ మండలం నల్లపాడులోని జీడీసీసీ బ్యాంకులో 70 కోట్ల రూపాయల రుణాలిచ్చారు. ఒక శీతల గిడ్డంగిలో నిల్వ ఉన్న మిర్చికి ఏకంగా 53 కోట్ల రుణం ఇచ్చారు. 2022-23లో ఇచ్చిన రుణాలకు సంబంధించి ఇప్పుడు నోటీసులిస్తున్నారు. సిద్ధార్థ అనే వ్యక్తి బ్యాంకుకు వచ్చి అధికారులను నిలదీయడంతో ఆయన పేరున ఉన్న 10 లక్షల మొత్తాన్ని శీతల గిడ్డంగి వారి నుంచి జమ చేయించేందుకు ప్రయత్నించారు.
నా పేరు మీద ఆధార్ కార్డు, పాన్ కార్డు పెట్టి నా పేరు మీద నల్లపాడు బ్రాంచి జీడీసీసీ బ్యాంక్ నందు 10 లక్షలు లోన్ తీసుకున్నారు 30/8/2023న. దానికి నోటీస్ వచ్చింది. అసలు ఏంటి, అసలు ఏం బ్రాంచ్ ఏంది అని కనుక్కుంటే అసలు నా పేరు మీద అకౌంట్ కానీ, ఈ బ్రాంచ్ కానీ, ఈ ఊరు కానీ నాది కాదు. కానీ నా పేరు మీద 10 లక్షలు నోటీస్ వచ్చింది. ఇది నోటీస్ చూసి మా నాన్న ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. ఇటువంటి పనులు ఇటువంటి బ్యాంకుల్లో ఎందుకు చేస్తున్నారు అసలు? ఇంత ఫ్రాడ్ బ్యాంకే రానోడికి లోన్ ఎట్టిచ్చారు?
మేము ఈ బ్యాంకులో కనుక్కున్నాము. కనుక్కుంటే మీ పేరు మీద లోన్ ఉందని చెప్పేసి బ్యాంక్ మేనేజర్ గారు చెప్తున్నారు. అదేంటి మేడం, మాకు సెంటు భూమి లేదు, అతను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాడు కదా, అతనికి ఎలా ఈ లోన్ పెట్టారంటే ఇవన్నీ మా తెలియదండి, మీ ప్రూఫ్లు పెట్టారు, మీ ప్రూఫ్లను బట్టి దాన్ని బట్టి మేము లోన్ ఇచ్చామంటున్నారు. 100 రూపాయలు ఇవ్వడానికి ఆలోచించేటువంటి ఈ బ్యాంకులు కనీసం అతను ఎవరో తెలియకుండా కేవలం ఆధార్ కార్డు దొరికిందని చెప్పేసి 10 లక్షలు లోన్ ఇచ్చామని చెప్పేసి తలా తోక సంబంధం లేనటువంటి ఆన్సర్ చెప్తున్నారు. దీనిపైన ప్రభుత్వం విచారణ జరపాలి. అదేవిధంగా దాదాపు ఈ బ్యాంకులో ఈ విశ్వసాయి కోల్డ్ స్టోరేజ్ తరపు నుంచి బాండ్ అని చెప్పి పెట్టారన్నారు. విశ్వసాయి కోల్డ్ స్టోరేజ్లు వచ్చి ఇప్పుడు తప్పు జరిగిందని చెప్పేసి వీళ్ళు చెప్పంగానే వాళ్ళు వచ్చేసి తప్పు జరిగిపోయింది, మీ లోన్ క్లియర్ చేస్తాము, అది చేస్తాము అని చెప్పేసి మమ్మల్ని ప్రలోభాలు గురి చేయాలని చూస్తున్నారు. కొన్ని వందల మంది జరిగిందని మాకు అనుమానం ఉంది. కాబట్టి దీని మీద ప్రభుత్వ పెద్దలు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు దీని మీద సమగ్రమైన దృష్టి పెట్టేసి దీని మీద విచారణ చేయాలని చెప్పేసి ప్రజల తరపున కోరుకుంటున్నాము.
బ్యాంకు పరిధిలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లోనూ నకిలీ పాసుపుస్తకాలు పెట్టి 11 కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. పల్నాడు జిల్లాలో శీతల గిడ్డంగిలో ఉన్న సరుకును చూపి 50 మంది రైతుల పేర్లతో యజమాని 5 కోట్ల రూపాయల వరకు రుణం తీసుకుని చెల్లించలేదు. గుంటూరు నగరానికి చెందిన వైసీపీ కీలక ప్రజా ప్రతినిధి బంధువు ఒకరు నకిలీ పట్టాదారు పాసుపుస్తకాలు, ఆధార్ కార్డులు సృష్టించి అడ్డా కూలీలు, రోజువారీ కూలీ చేసుకునే మహిళలకు డబ్బు ఆశ చూపి వారి పేర్లతో సొసైటీల్లో రుణాలు పొందారు. జీడీసీసీ బ్యాంకు నిధులను లోన్ల రూపంలో కాజేసిన వారిని వదిలిపెట్టేది లేదని తెలుగుదేశం ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ స్పష్టం చేశారు.
మాచర్ల నియోజకవర్గం వాళ్ళు, వినుకొండ నియోజకవర్గం వాళ్ళు, ఇతర నియోజకవర్గాల వాళ్ళు మా నియోజకవర్గాల్లో పట్టదారు పాస్ పుస్తకాలు, బినామీ దొంగ పట్టదారు పాస్ పుస్తకాలు సృష్టించి నెక్కల్లు సొసైటీలో, పెదపరిమిలో, పేరేచర్లలో, ఫిరంగిపురం సొసైటీలో, ఇలా కొన్ని సొసైటీల్లో బినామీ పేర్ల మీద లోన్లు తీసుకున్నారు. దీని మీద అప్పుడు నేను, ప్రస్తుత పొన్నూరు శాసనసభ్యులు నరేంద్ర కుమార్ గారు పెద్ద ఎత్తున కంప్లైంట్స్ చేశాం. అప్పుడు చైర్మన్ మరియు గుంటూరు నగరంలో ప్రసిద్ధి చెందిన ఎమ్మెల్సీ గారు యొక్క మేనల్లుడు అందులో తిష్ట వేసి ఈ బినామీ లోన్లకు శ్రీకారం చుట్టారని మేము స్పష్టంగానే ఆరోపణ చేశాం.
రుణాలు మంజూరు విషయంలో అధికారులు కనీస నిబంధనలు పాటించకపోవడం దారుణమని నిపుణులు అంటున్నారు. సమగ్ర దర్యాప్తు జరిపించి అక్రమార్కులను శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.
గుంటూరు జిల్లాలో జీడీసీసీ బ్యాంకులో అనేక అవినీతి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బ్యాంకింగ్ సెక్టార్కే ఇబ్బంది కలిగే పరిస్థితిగా ఉంది. అక్కడ లోన్స్ ఇవ్వాలంటే కంపల్సరీగా వాల్యుయేషన్ రిపోర్ట్ వేయాలి. అదేవిధంగా లీగల్ ఒపీనియన్స్ తీసుకోవాలా, ప్రాపర్టీస్ ఏ విధంగా ఉన్నాయి, హక్కుదారుడు ఒరిజినల్లా కాదా, ఈసీలు, 10-1 అనంగులు అనేక రకాలుగా డాక్యుమెంట్స్ తీసుకున్నాక అవసరమైతే బ్యాంకర్ లీగల్ ఒపీనియన్స్ కాక బయట వాళ్ళ దగ్గర కూడా ఇద్దరి దగ్గర లీగల్ ఒపీనియన్స్ వాల్యుయేషన్ తెప్పించుకొని తదనుగుణంగా లోన్లు ఇస్తే సక్రమంగా ఉండేవి. కానీ అటువంటి ఏమి జరగకపోగా దొంగ పాస్ పుస్తకాలు, దొంగ సర్టిఫికేట్లు పెట్టి లోన్లు తీసుకున్నదని విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఆ బ్యాంకులో చాలా మంది అధికారులు కావచ్చు, దాంట్లో చేసిన చైర్మన్స్ కావచ్చు, మిగిలిన వాళ్ళు చాలా అవినీతి పాల్పడ్డారనేది ఉంది. దాని మీద సమగ్రమైనటువంటి విచారణ చేయాల్సిన బాధ్యత ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ మీద ఉంది.